Friends, welcome back to our channel. రష్యాపై US తయారీ దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణులతో యుక్రెయిన్ దాడులు, తీవ్రస్థాయిలో మండిపడుతున్న రష్యా. దీన్ని అమెరికాతో కలిసి చేసిన సంయుక్త దాడిగానే పరిగణిస్తామని ప్రకటన. అణుదాడితో దీటుగా బదులిచ్చేందుకు వీలుగా రష్యా అణు విధానాన్ని సవరిస్తూ అధ్యక్షుడు పుతిన్ నిర్ణయం. ఏ క్షణానైనా అణు యుద్ధం ముంచుకు రావచ్చు, జాగ్రత్తగా ఉండండి అంటూ ప్రజలకు యూరప్ దేశాల వారి గైడ్ లైన్స్. సోమవారం ఒక్కరోజే శరవేగంగా జరిగిన తీవ్ర ఆందోళనకరణ పరిణామాలివి. యుక్రెయిన్పై రష్యా యుద్ధానికి తెరతీసి సరిగ్గా 1000 రోజులు పూర్తయిన నాడే చోటు చేసుకున్న తీవ్ర పరిణామాలు గుబులు రేపుతున్నాయి. ఇప్పటికే నాల్కలు చాస్తున్న యుద్ధ జ్వాలలు మరింత విస్తరించి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తాయా అన్న ఆందోళనలు సర్వత్రా తలెత్తుతున్నాయి. అమెరికా అధ్యక్షునిగా డొనాల్డ్ ట్రంప్ విజయంతో యుక్రెయిన్ యుద్ధానికి తెరపడుతుందని, పశ్చిమాసియా కల్లోలము కాస్త అదుపులోకి వస్తుందని భావిస్తున్న తరుణంలో అంతర్జాతీయంగా అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పదవి నుంచి దిగిపోయే ముందు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీసుకున్న తాజా నిర్ణయంతో ఇందుకు బీజం పడింది. అమెరికా అందజేసిన దీర్ఘ శ్రేణి క్షిపణులను రష్యాలో సుదూర లక్ష్యాలపై దాడుల నిమిత్తం వాడేందుకు యుక్రెయిన్కు ఆయన అనుమతి ఇవ్వడం ఒక్కసారిగా ఉద్రిక్తతలను రాజేసింది. దీన్ని రెండు చేతులా అందిపుచ్చుకున్న యుక్రెయిన్ మంగళవారమే రష్యాపై యుఎస్ దీర్ఘశ్రేణి army tactical missile system ballistic క్షిపణులను ఎడాపెడా ప్రయోగించింది. రష్యాలోని బ్రయాన్స్క్ ప్రాంతమే లక్ష్యంగా దాడులకు దిగింది. ఈ క్షిపణులను యుక్రెయిన్ యుద్ధంలో వాడటం ఇదే తొలిసారి. అలాంటి చర్యలకు దిగితే తీవ్రస్థాయి ప్రతిస్పందన తప్పదని ఇప్పటికే హెచ్చరించిన రష్యా ఈ పరిణామంపై భగ్గుమంది. తమ భూభాగాలపైకి కనీసం 6 అమెరికా తయారీ ATACMS క్షిపణులు వచ్చిపడ్డాయని ధృవీకరించింది. ఇంటిని కూల్చేయడంతో పాటు ఆరో దాన్ని ధ్వంసం చేసినట్లు ప్రకటించింది. తాజా పరిణామాలపై రష్యా అధ్యక్షుడు పుతిన్ మండిపడుతున్నారు. మంగళవారం ఆయన రక్షణ శాఖ మంత్రి, రక్షణ తదితర శాఖల అత్యున్నత స్థాయి అధికారులతో భేటీ అయ్యారు. యుక్రెయిన్ క్షిపణి దాడులను అమెరికాతో కలిసి పనిచేసిన సంయుక్త దాడిగానే పరిగణించాలని నిర్ణయించారు. అందుకు వీలు కల్పించేలా దేశ అణు విధానానికి సవరణ కూడా చేశారు. దాని ప్రకారం సంప్రదాయ ఆయుధాలతో రష్యాపై జరిగే దాడికి ఏ అణ్వాయుధ దేశమైనా మద్దతిస్తే దాన్ని ఆ రెండు దేశాల సంయుక్త దాడిగానే పరిగణిస్తారు. సదరు దేశాలపై అణుదాడులకు దిగుతారా అన్న దానిపై సవరణలో స్పష్టత ఇవ్వలేదు. రష్యాపై భారీ స్థాయి వైమానిక, బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణుల దాడులు జరిగితే అణ్వాయుధాలతో బదులిచ్చేందుకు అది వీలు కల్పిస్తుండడం విశేషం. అంతేకాక మిత్రదేశమైన బెలారస్పై దుందుడుకు చర్యలకు దిగిన అణ్వాయుధాలతో బదులు చెప్పేందుకు తాజా సవరణ అనుమతించనుంది. యుక్రెయిన్లు మరింత సాయం చేయకుండా యూరప్ దేశాలను నియంత్రించడంతో పాటు అవసరమైతే దానిపై అణ్వాయుధ ప్రయోగానికి అమెరికాపై సైనిక చర్యకు కూడా దిగడం పుతిన్ తాజా నిర్ణయాల ఉద్దేశమని భావిస్తున్నారు. అమెరికా దీర్ఘశ్రేణి క్షిపణులతో యుక్రెయిన్ చేసిన తాజా దాడులకు బదులుగానే అణు విధాన సవరణ జరిగిందా అన్న ప్రశ్నకు క్రెమ్లిన్ అధికార ప్రతినిధి ద్మిత్రీ పెస్కోవ్ నేరుగా బదులివ్వలేదు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఉండేలా అణు విధానాన్ని అప్డేట్ చేయాల్సిందిగా పుతిన్ ఆదేశించారంటూ నర్మగర్భంగా స్పందించారు. ఇటీవల కాలంలో రష్యా అణు విధానానికి పుతిన్ సవరణ చేయడం ఇది రెండోసారి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.